మీ ఫోన్లో సిగ్నల్ లేదని తరచూ ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ టిప్స్ పాటిస్తే ఖచ్చితంగా మీ మొబైల్కు సిగ్నల్ వస్తుందని టెక్నాలజీ నిపుణులు చెప్తున్నారు. ఆ సూచనలు ఏంటనేది ఈ వీడియోలో చూద్దాం. సాధారణంగా ఈ రోజుల్లో ఫోన్ లేని జీవితం మనం ఊహించుకోలేం. ప్రతి అవసరానికి ఫోన్ లేకుండా ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏ పని చేయాలన్నా కష్టం. ఆఖరికి మనం పేమెంట్ చేయాలన్నా, ఏదైనా కొనాలన్నా ఇల్లు దాటి బయటికి రావాలంటే ఖచ్చితంగా మొబైల్ చేతిలో ఉండాల్సిందే. కానీ అలాంటి సమయంలో మనం చాలాసార్లు ఒక సమస్య ఎదుర్కొంటాం, ముఖ్యంగా సిగ్నల్ సమస్య. చాలా ప్రాంతాల్లో మనకు సిగ్నల్ అందదు. ఏంటి సిగ్నల్ లేదని చాలా ఆ చిరాకు వస్తూ ఉంటుంది. సిగ్నల్ కోసం ఫోన్ని అటు ఇటు పెట్టుకొని తిరుగుతూ ఆ చాలా మంది సిగ్నల్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయితే తక్షణమే మనం ఫోన్ కి సిగ్నల్ పొందాలంటే కొన్ని సింపుల్ చిట్కాలు పాటించాలని టెక్నాలజీ నిపుణులు చెప్తున్నారు. ఫోన్లో సిగ్నల్ లేకపోతే ముందుగా మొబైల్లో ఏరోప్లేన్ మోడ్ ని ఆన్ చేయాలి. ఆన్ చేసి కాసేపట్లో మళ్ళీ దాన్ని ఆఫ్ చేయాలి. సో అలా చేస్తే ఇది నెట్వర్క్ రీసెట్ మాదిరిగా పనిచేస్తుంది. సమీపంలో ఉన్న సెల్ టవర్ కు ఇది కనెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. రెండోది నెట్వర్క్ మోడ్ మార్చడం. సాధారణంగా ఈ రోజుల్లో అందరూ ఫైవ్ జీ నెట్వర్క్ నే వాడుతున్నారు. చాలా మంది తమ ఫోన్ నెట్వర్క్ ను ఫైవ్ జీకి సెట్ చేసుకుంటారు. సో మనం ఇలా ఫైవ్ జీ నెట్వర్క్ సెట్ చేసుకున్నప్పుడు సిగ్నల్ లేని ప్రాంతాలకు వెళ్తే ఇమీడియట్ గా అది సిగ్నల్ నెట్వర్క్ నుంచి కట్ అవుతుంది. సో అలాంటప్పుడు వెంటనే మన ఫోన్ లో నెట్వర్కింగ్ సెట్టింగ్స్ ను మార్చాల్సి ఉంటుంది. అన్ని ప్రదేశాల్లో మనకు నిలకడైన సిగ్నల్స్ రావాలి అంటే సెట్టింగ్స్ లో ఖచ్చితంగా మార్పులు చేసుకోవాలి. అలాగే వాయిస్ కాల్స్ అవ్వచ్చు, డేటా కోసం ఎల్టీఈ సెట్టింగ్ ను మార్చుకోవాలని నిపుణులు చెప్తున్నారు. అయితే ఇందులో నెట్వర్క్ వేగం కొంతవరకు తగ్గొచ్చు, కానీ ఆ ఫోన్ మాట్లాడుకోవడానికి కానీ అవసరమైన డేటా యూజ్ చేసుకోవడానికి కానీ ఇది ఉపయోగపడుతుందని నిపుణులు చెప్తున్నారు. అలాగే ఫోన్ సిగ్నల్స్ ఇబ్బంది పడేవారు వైఫై కాలింగ్ ఫీచర్ కూడా వాడుకోవచ్చు. సో దీనికి ముందుగా మనం వైఫై నెట్వర్క్ ను అనుసంధానం అవ్వాల్సి ఉంటుంది. సో ఆ వెంటనే మనం ఫోన్ సెట్టింగ్స్ లోకి వెళ్ళి వైఫై కాల్ ఫీచర్ ని ఆన్ చేసుకుంటే ఖచ్చితంగా మనం ఫోన్ లో మాట్లాడుకోవడానికి అవకాశం దొరుకుతుంది. ఎక్కడైనా ఫోన్ సిగ్నల్ మనకి అందడం లేదనుకుంటే వెంటనే మన ఫోన్ లో నెట్వర్క్ సెట్టింగ్స్ లోకి వెళ్ళి దాన్ని రీసెట్ చేసినా కూడా ఫలితం ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. సో ఇన్ని ప్రయత్నాలు చేసినా మీకు సిగ్నల్ రావడం లేదంటే ఇంకో చిట్కా కూడా చెప్తున్నారు. ఎప్పుడైతే పూర్తిగా సిగ్నల్ అందడం లేదనుకుంటున్నారో మొబైల్ని స్విచ్ ఆఫ్ చేసి అందులోంచి సిమ్ కార్డ్ని బయటకు తీసి మళ్ళీ సిమ్ కార్డ్ని ఇన్సర్ట్ చేయాలని చెప్తున్నారు. అలా చేసిన సందర్భాల్లో చాలా వరకు ఫలితం ఉంటుందని ఇప్పటివరకు వినియోగదారులు చాలా మంది చెప్తున్నారు. సిగ్నల్లో చిన్న చిన్న సమస్యలు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ టిప్స్ ఫాలో అయితే ఆ సిగ్నల్ దొరికే అవకాశం ఉంటుంది. పూర్తిగా అక్కడ నెట్వర్క్ లేకపోతే ఖచ్చితంగా కస్టమర్ కేర్ని కాంటాక్ట్ అవ్వడం తప్ప చేయడానికి ఏమీ ఉండదు.